హలో మామ, ఎక్కడున్నావు? ఏడా రెండు రోజుల నుంచి కనబట్టలేదు, ఎక్కడికి వెళ్ళావు? ఏడ మనం ఇక్కడ ఉన్నాను రా, మన గట్టికాడ ఉన్నాను, త్వరగా రా. హాయ్ మామా,
హాయ్ రా.
ఏ రెండు రోజులు కనబడలేదు, ఎటు వెళ్ళావు?
ఏమరా మొత్తం టెన్షన్ అయిపోయింది మనిషి మొత్తం.
టెన్షన్లు ఎందుకు?
ఏముందిరా, ఆ అమ్మాయిని లవ్ చేశాను కదా, తెలిసిందే కదా.
అవును అవును.
లవ్ చేశాను. ఆ అమ్మాయి ఇంట్లో వాళ్ళు సంబంధాలు చూస్తున్నారంట పెళ్లి చేసుకోమని. నాకు ఫోన్ చేసి ఏడుస్తుంది. నాకేం అర్థం కావట్లేదు, లైఫ్లో ఏం సెటిల్ అవ్వలేదు, మొత్తం టెన్షన్ అయిపోయింది, ఏం అర్థం కావట్లేదు. రెండు రో రెండు రోజుల నుంచి అదే ఆలోచిస్తున్నాను.
దానికి ఎందుకు టెన్షన్ పడతావు?
ఏం చేయాలో ఏం అర్థం కావట్లేదు, టెన్షన్.
చిన్నప్పటి నుంచి లవ్ చేసిన అమ్మాయిగా ఏం చేయాలనుకుంటున్నావు?
అదే అర్థం కావట్లేదు, సెటిల్ అవ్వలేదు. పెళ్లి చేసుకొని ఎలా పోషించాలి? సెటిల్ అయిన తర్వాత చేసుకుందామంటే ఇప్పుడు ఆ అమ్మాయి దొరకదు. ఏం అర్థం కావట్లేదు.
అలా అలాగని చెప్పి వదిలేస్తావు అమ్మాయిని?
అందుకే రెండు రోజుల నుంచి ఇంట్లోనే కూర్చోను. వదిలేది లేదు, కాకపోతే పోషించాలి కదా. ఇప్పుడు పెళ్లి చేసుకున్నా పోషించాలి కదా.
భలేవాడురా బాబు నువ్వు. అమ్మాయి అంత మంచి అమ్మాయి దొరుకుతుందా నీకు మళ్ళీ? చిన్నప్పటి నుంచి చూసుకుంటున్నావు కదా,
ఏం చేద్దాం ఇప్పుడు, టెన్షన్ అయిపోయింది. వాళ్ళ ఇంట్లో వాళ్ళు ప్రెజర్ చేస్తున్నారు.
పెళ్ళి చేసుకో మావా, తర్వాత అయినా సెటిల్ అవ్వచ్చు.
ఇప్పుడు పోషించాలి కదరా పెళ్లి చేసుకుంటే.
ఏమో నీ టైం బాగుంటే అమ్మాయి పెళ్లి చేసిన తర్వాత జాబ్ రావచ్చేమో, బాగా సెటిల్ అవుతావేమో. ఎవరు చెప్పారు? అమ్మ వాళ్ళు కాబట్టి రెండు రోజుల తర్వాత అయినా వస్తారు మావా పెళ్ళైన తర్వాత. అలాంటి అమ్మాయి పోతే మళ్ళీ దొరుకుతుందా నీకు? చిన్నప్పటి నుంచి అన్నీ తెలుసు నీకు అమ్మాయి గురించి,
దొరకదురా, చిన్నప్పటి నుంచి లవ్ చేశాను.
నీ ఇష్టాలన్నీ తెలుసు, ఆ అమ్మాయి ఇష్టాలు నీకు తెలుసు.
అవును,
మరి దీనికి ఎందుకు ఫీల్ అవుతావు నువ్వు? అమ్మాయిని పెళ్లి చేసుకో, తర్వాత సెటిల్ అవుతావుగా.
అంతేనంటావా?
అంతే మామా, ఫీల్ అవుతున్నావు నువ్వు. ఫీల్ అవటం దేనికి, దీంట్లో ఏముంది? ఇంకేంటి మా సంగతి? రెండు రోజుల నుంచి అందుకేనా ఎవరు కనబడలేదు?
అవునరా, ఇంట్లోనే ఒక్కనే కూర్చొని మైండ్ పిచ్చెక్కిపోతుంది
వాళ్ళ ఓడి మామ, ఎన్ని లైట్ తీసుకో. వాళ్ళ అమ్మ వాళ్ళతో నేను ఉన్నాగా, అమ్మాయి నువ్వు పెళ్లి చేసుకో. వాళ్ళ అమ్మలతో వాళ్ళ అమ్మలతో నేను మాట్లాడుతాను, వాళ్ళ నాయనలతో నేను మాట్లాడుతాను.
పెళ్లి చేసు వాళ్ళు ఒప్పుకోరు కదరా. మనం ఏదైనా సెటిల్ అయ్యింటే, మనం సెటిల్ అంటే ఇప్పుడు ఈ రోజుల్లో మొత్తం ఎవరైనా ఉన్నారా, వాళ్ళు ఏ జా ఏ జాబ్ చేస్తున్నారు అని వివరంగా కనుక్కొని ఆ అమ్మాయిని ఇస్తున్నారు.
ఎందుకు ఒప్పుకోరు మా? ఎవరో పెద్దవాళ్ళని తీసుకుపోతాము,
వాళ్ళు ఇంట్లో వాళ్ళు ఒప్పుకో ఉంటారా జాబ్ లేకుండా?
మాట్లాడదాం మామా. వాళ్ళ వాళ్ళ నాన్నతో మాట్లాడదాము, తర్వాత జాబ్ వచ్చిన తర్వాత చేసుకుంటాం మేము అని చెప్పి ఒకసారి వెళ్ళి మాట్లాడదాము.
ఏమోరా నాకైతే ఇప్పుడు చేస్తానంటున్నారు కదరా అమ్మాయికి,
పెద్దవాళ్ళని తీసుకుపోయి మాట్లాడదాం మామా. వాళ్ళు ఒప్పుకోకపోతే అలాగే నువ్వు పెళ్లి చేసుకో, అంతే మావా.
అంతేనంటావా? వాళ్ళు ఒప్పుకోరా? లేకుంటే ఆ అమ్మాయి చెప్పుంటుంది ఆల్రెడీ నా గురించి.
చెప్పింది కదా మావా. ఇం
ఎవరో జా జాబ్ ఉన్నవాడు దొరుకుంటాడు, ఆ వాడికి ఇచ్చి చేస్తున్నారు. మనకి ఇప్పుడు జాబ్ ఉంటే మన ధైర్యంగా మాట్లాడతాము.
ఏమో పోరా, ఆ అమ్మాయిని చేసుకోవాలి ఒక్కాల, జా సెటిల్ అయిన తర్వాత చేసుకోవాలని ఒక్కాల. ఇప్పుడు సెటిల్ అవ్వాలా ఆ అమ్మాయిని చేసుకోవాలా ఏం అర్థం కాకుండా పిచ్చెక్కిపోతుందిరా నాకు మాత్రం.
భలే వాడివే, అమ్మాయిని చేసుకొని సెటిల్ అవ్వు.
అంతేనంట?
అంతే మావా, అమ్మాయిని చేసుకొని సెటిల్ అవ్వు, వెళ్దాం, హ్యాపీగానే ఉంటుంది కదా.
ఏమో పోరా, నాకు ఏది ఏది ఆలోచించినా భయంగానే ఉంది.
ఏం ఆలోచించుకో మావా, లేగు పోయి మాట్లాడదాం, అంతా అయిపోతుంది, సెట్ చేసేస్తాం పా.
ఏమో పోరా, నీ మీద నమ్మకంతో వెళ్తున్నాను, ఇంక నీ ఇష్టం ఎలా జరుగుద్ది అలా జరుగుద్ది.
నేను మాట్లాడతాను.
ఆ అమ్మాయి దొరకపోతే ఆ అమ్మాయి దొరకకపోతే మాత్రం నేను బతకలేను.
భలే వాడే మావా, అందరు పెద్దవాళ్ళు అందరితో మాట్లాడదాం పా, లేవు వెళ్దాం పా.
అంతేనా?
అంతే మామ, లే లే మావా, నేను మాట్లాడతలే.
సరే.
Hi friends, M G R channel subscribe చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేసుకోండి. Thank you.
అలాగే ఎంజీఆర్ యూట్యూబ్ ఛానల్ చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.